నీరు కుమార్ సిగ్నేచర్ కలెక్షన్స్ ను నీరు సీఓ హరీష్ కుమార్ తో కలిసి బాలీవుడ్ తర కరిష్మ కపూర్ ప్రారంభించారు ఈ నీరజ్ కుమార్ పలు రకాల ఎంబ్రాయిడరీ లెహెంగాస్ ఫ్యూషన్ శారీస్ గౌన్స్ మరియు పలు రకాల దుస్తులను మనకు అందిస్తోంది వీటిని వేసుకుని కరిష్మ కపూర్ ప్రేక్షకులను అలరించారు ఈ తరానికి సంబంధించిన పలు ట్రెండ్ దుస్తులు ఆడవారికి నచ్చే విధంగా నీరజ్ కుమార్ వీటిని డిజైన్ చేశారు ఈ విషయమై కరిష్మ కపూర్ మాట్లాడుతూ సో దీని కరీనా కపూర్ కు పేరు రావడం తాను ఎప్పుడు జలసీగా భావించలేదన్నారు తన కుటుంబం నుంచి మరో హీరో సైతం వస్తున్నట్లు కూడా ఆమె వెల్లడించారుండర్ఫుల్ టు బీ హియర్ ఇన్ హైదరాబాద్ వన్ దీరు స్టో అండ్ టు లాంచ్ నీరు కలెక్షన్ సో ఇట్స్ వండర్ఫుల్ మూమెంట్ ఫర్ మీ క్యూకి ఐ బిన్ ఇన్వాల్వ్డ్ విత్ స్టో అండ్ దిస్ బ్రాండ్ ఫర్ క్వైట్ వైల్డ్ నా అండ్ ఐ థింక్ ఇట్స్ బిన్ గ్రోయింగ్ ఫ్రమ్ స్ట్రెంగ్త్ టు స్ట్రెంత్ So I'm feeling really happy and very proud to be here again in the Nehru store today. Well, I think, uh, see, uh, there's no difference in fashion, I think, after becoming a mother or not. I think it depends on an individual taste, and I think I'd like to tell all the ladies out there that do come to Nehru's and buy something stylish and fashionable. Never. Never. Not at all. I think it was a dream for me that she would join film. And be so successful, and I think I'm a very proud sister. And I think we're a family of actors, and uh, I'm very proud of all of them, whether it's Karina or Ranbir yeah, or my cousin brother Arman Jain, who's uh, going to debut next month. Yeah? Thank you.